హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to Ram Laxman entertainment. Live రావట్లేదా ఫ్రెండ్స్? ఒకసారి కామెంట్ చేయండి, లైవ్ వస్తుందా రావట్లేదా అనేది. లైవ్ వస్తుందా రావట్లేదా అని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాయిస్ కూడా వస్తుందా రావట్లేదా అనేది కామెంట్ చేయండి. ఇక్కడనైతే అందరూ అయితే ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే చాలామంది అయితే ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. మీకు వాయిస్ వినిపిస్తుందా లేదా అనేది నాకు అర్థం కావట్లేదు అసలు. ప్లీజ్ ఫ్రెండ్స్ కొద్దిగా కామెంట్ చేయండి. Hello hello hello. Live అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఇక్కడ అయితే చాలామంది ఉన్నారు. ఇది ఇక్కడనైతే ఎందుకు ఇంతమంది వచ్చారని అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే వీళ్ళందరూ ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ పల్లవి ప్రశాంత్ కోసం అయితే ఇంతమంది వచ్చారు. ఈ రోజుతోటి బిగ్ బాస్ అయిపోయినట్టే. ఇక రేపు ఎవరు విన్నో, ఎవరు కప్పు గెలుచుకున్నారు, ఎవరు గెలుచుకోలేదు అనేది అయితే ఇప్పుడైతే రేపు తెలుస్తుంది ఈవినింగ్. అదిగా మీరు రేపు ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే చూడండి, ఇక్కడ నేనైతే చూడండి చాలామంది అయితే పల్లవి ప్రశాంతే గెలవాలని అంటున్నారు. మరి అది పల్లవి ప్రశాంత్ గెలుస్తాడా లేదా అనేది అయితే చూడాలి మీరు. ఇక్కడనైతే చూడండి ఎంతమంది పబ్లిక్ వచ్చారో. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఇక్కడ వచ్చారు. అమర్దీప్ ఫ్యాన్స్ కూడా ఇక్కడ నుండే వెళ్ళారు. ఇప్పటిదాకా చాలా గొడవ అయింది అమర్దీప్ ఫ్యాన్స్కు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్. మేమంటే మా పల్లవి ప్రశాంత్ అంటే మా పల్లవి ప్రశాంత్ అని చాలామంది అయితే ఇక్కడ గొడవ పెట్టుకున్నారు. ఇద్దరు కొద్దిగా గొడవ.
అందరూ పల్లవి.
ఏమండి మాట్లాడేది?
అవును అవునన్న, ఇగో ఒక అన్న అయితే వచ్చాడు. మళ్ళీ పల్లవి ప్రశాంత్ డైహార్డ్ ఫ్యాన్ ఈ అన్న. ఒకసారి అయితే తెలుసుకుందాం మరి అన్న గురించి.
అవునన్నా.
పల్లవి ప్రశాంత్ అంటే ఎందుకు ఇష్టమో ఒకసారి అయితే తెలుసుకొని అయితే అడుగుదాం. అన్న, ఎందుకన్నా ఇష్టం మీకు పల్లవి ప్రశాంత్ అంటే?
పల్లవి ప్రశాంత్ ఎందుకంటే ఇష్టం అంటే నేను రైతు బిడ్డనన్న.
ఆ.
నేను రైతు బిడ్డను కాబట్టి నేను రైతు బిడ్డకే సపోర్ట్ చేస్తాను. రైతు బిడ్డ అనే ట్యాగ్ పెట్టుకున్నట్టు వెళ్ళడం మ్యాన్కు చులకన చూస్తున్నారు కాబట్టి ఆయన అక్కడ ఇక్కడ డిసప్పాయింట్ కాలేడు. ఆయన గేమ్ పరంగానే ఆడాడు, అందరితో కమ్యూనికేషన్ కూడా కలుపుకొని మాట్లాడాడు, రెస్పెక్ట్తో మాట్లాడాడు. ఒక సెలబ్రిటీ మధ్యలో ఉన్నాడని ఈగో అయితే లేదు.
ఉమ్.
అందుకోసం మా వాడు అంటే చాలా లైక్ అన్న. మా వాడు గెలిస్తే మేము అందరం గెలిచినట్టే.
ఇప్పుడు మీ ఓనికి పల్లవి ప్రశాంత్కు కప్పు ఇవ్వరని అంటున్నారన్న, అమర్దీప్కి ఇస్తున్నారని ఒక టాక్ అయితే వచ్చిందన్న బిగ్ బాస్ సెట్ నుండి. అది ఏమంటారు మీరు?
పల్లవి ప్రశాంత్కి ఇవ్వకుండా అమర్దీప్ ఇచ్చిన అనుకో అన్న, నెక్స్ట్ సీజన్ బిగ్ బాస్ ఎవ్వరు చూడరు అన్న.
ఆ. ఉండదా అన్న?
100% చూడరు. కామన్ మ్యాన్స్ అయితే ఎవ్వరు చూడరు.
ఉమ్.
బిగ్ బాస్ అనేది మైండ్లోకే వెళ్ళిపోతుంది, ఉండదు.
ఉమ్.
ఇంకా సీరియల్స్ చూస్తారు మిడిల్ క్లాస్ పీపుల్స్ అందరూ కూడా సీరియల్ రెగ్యులర్ మళ్ళీ అదే కంటిన్యూ అవుతుంది.
పల్లవి ప్రశాంత్ ఒకటి సానుభూతితోటే ఆడుతున్నాడు గేమ్. అతను ఇండివిజువాలిటీగా ఏమీ లేదు. ఓన్లీ పల్లవి ప్రశాంత్ అనేటోడు ఒక రైతు బిడ్డగా వచ్చిండు కాబట్టి రైతు బిడ్డ అనే ట్యాగ్ తోటి the big బాస్లో ఉండి ఆడుతున్నాడు అని అంటున్నారు అందరు.
రైతు బిడ్డ అని చెప్పుకోవడంలో తప్పేం లేదు. రైతు బిడ్డ అని చెప్పేసి ఎక్కడ వాడుకున్నాడండి? టాస్కులు ఇచ్చిన దాంట్లో కూడా కంప్లీట్ చేశాడు కదా. మరి ఇంత మిగతా వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేయలేదు.
ఉమ్.
మరి వాళ్ళు ఎలా సెలబ్రిటీలు కూడా కంప్లీట్ చేయండి, కామన్ మ్యాన్ కంప్లీట్ చేశాడు. మరి దాని పరంగా చూసుకునే గేమ్కి మేము సపోర్ట్ చేస్తున్నామండి.
ఉమ్. అమర్దీప్ వల్లనే పల్లవి ప్రశాంత్ హైగా వచ్చాడని అంటున్నారు అందరూ. అది ఏమంటారన్నా మీరు? కరెక్టేనా అది?
పల్లవి ప్రశాంత్ మాట్లాడిన దానికి, అమర్దీప్ మాట్లాడిన దానికి లాంగ్వేజ్ పరంగా కానీ టాస్క్లు ఇచ్చిన దాంట్లో కానీ ఎక్కడ కూడా పర్ఫెక్ట్ ఆడలేడు అమర్దీప్ అయితే.
కామెంట్ చేయండి friends, comment.
Pallavi Prashanth is perfect ఆడింది కాబట్టి పల్లవి ప్రశాంత్ కామన్ మ్యాన్స్ అందరు సపోర్ట్ చేయడానికి కారణం అది. మాకు వాళ్ళు ఏం శత్రువులు కాదు, వీళ్ళు ఎవరు మిత్రులు కాదు. గేమ్ ఎవరైతే ఆడతారో వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేస్తారు, ఫ్యాన్స్ అనేటోళ్ళు ఎవరైనా కానీ.
ఇంకోటి మన శివాజీ అన్న బిగ్ బాస్ హౌస్లో ఉండడం వల్ల పల్లవి ప్రశాంత్కు ప్లస్ మైనస్ అయిందన్న?
100% ప్లస్ అయిందన్న.
ఉమ్.
ఎందుకంటే అంత పెద్ద సెలబ్రిటీ మధ్య, సెలబ్రిటీల మధ్యలో ఒక కామన్ మ్యాన్కి ఒక సెలబ్రిటీ సపోర్ట్ చేయడం అనేది not joke. ఆ విషయంలో అయితే నేను హ్యాట్సాప్ చెప్తున్నా శివ సార్కి అయితే.
ఉమ్.
ఒక సెలబ్రిటీ కాకుండా ఒక కామన్ మ్యాన్గా ఆలోచించి, ఆయన కూడా రైతు బిడ్డ కాబట్టి ఆలోచించి సపోర్ట్ చేసింది కాబట్టి.
ఉమ్. ఉమ్. ఇంకోటి పల్లవి ప్రశాంత్, ఇప్పుడు శివాజీ అన్న ఉన్నాడు. శివాజీ అన్న కూడా పల్లవి ప్రశాంత్ అతనితో పెట్టుకొని శివాజీ అన్న గేమ్ ఆడుతున్న దాన్ని ఎట్లా చూడొచ్చు? ఆయన కోసం ఆడుతున్నాడా లేకపోతే పల్లవి ప్రశాంత్ కోసం ఆడిపిస్తున్నాడా గేమ్?
వాళ్ళిద్దరు ఎవరికొకరి కోసం ఆడినా ఏం పర్వాలేదన్న. వాళ్ళిద్దరికి ఎవరు టైటిల్ వచ్చినా మాకు ఏం అభ్యంతరం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరు గెలిచినా అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. అమర్దీప్కి అయితే రాదన్న. ఎవరికి వచ్చినా బెస్ట్, కానీ అమర్దీప్కి అయితే రాదు, రాలేదు.
అమర్దీప్కి అయితే రావద్దు. ప్రియాంక గేమ్ గురించి చెప్పండి అన్న. ప్రియాంక గేమ్.
ప్రియాంక కూడా బాగానే ఆడింది అన్న, ఉన్న అన్ని గేమ్స్ కూడా బాగానే ఆడింది.
ప్రియాంక యావర్ గురించి?
యావరేజ్ లాంగ్వేజ్ రాకుండా ఈ టైంలో ఇంతమంది మధ్యలో లాంగ్వేజ్ రాకుండా అందరితో కన్విన్స్ చేసుకొని అందరితో బాగా ఆడాడు కాబట్టి Yawar game is best game. నాకు తెలిసి గేమ్ పరంగా చూస్తే యావర్ బెస్ట్ ఆడాడు. అర్జున్ కూడా బాగానే వైట్ కార్డ్ ఎంట్రీతో ఇచ్చి ఆయన ఉన్నంత వరకు అయితే పర్ఫెక్ట్ ఆడాడు.
ఇంకోటి మీకు ఇష్టమైన గేమ్ ఏంటిదన్న పల్లవి ప్రశాంత్ ఆడిన గేమ్స్లలో మీకు ఇష్టమైన గేమ్ ఏది బాగా ఆడిండు?
నాకైతే పల్లవి ప్రశాంత్ ఇసుకలో నుంచి డ్రమ్లో నుంచి బయటకు వచ్చి బెల్లి కొడతాడు చూడు, అది బాగా అనిపించింది. ఒక ఆర్మీలో ట్రై చేసినట్టు అది టాస్క్ ఇచ్చాడు, అది బాగా అనిపించింది పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్. ఇంకా పల్లవి ప్రశాంత్ గురించి ఇంకే 50 లక్షలు వస్తే నేను ప్రజలకు ఇస్తాను అంటున్నాడు, దాని గురించి ఏమంటారు అన్న?
పల్లవి ప్రశాంత్ ఇస్తాడా ఇవ్వడా నెక్స్ట్ ఆప్షన్ అది. ఆయన ఇస్తా అని చెప్పాడు కానీ ఆయన ఇవ్వకుండా మాకు అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే ఆయన ఇచ్చినట్టు గెలిచిపోయాడు మనసులో. ఆ ఒక్క మాట అన్నాడు చూడు, ఆ మాటకు హ్యాట్సాప్ అనుకోవాలి Pallavi Prashanth. Middle class common man ఉండి ఇంతమంది సెలబ్రిటీల మధ్యలో ఉండి అంత డబ్బు వచ్చినా నేను కామన్ మ్యాన్ రైతులకే కోసమే కష్టపడి రైతుల కోసమే పెడతా అన్నాడు చూడు, అది బాగా అనిపించింది మాకు. అక్కడ నుంచి మేము రైతు బిడ్డ అనేది ఇంకా మా ప్రతి ఒక్క నెక్స్ట్ పల్లవి ప్రశాంత్ గెలిచినాక రైతు బిడ్డ అని ట్యాగ్ పెట్టుకొని చాలా మంది ఫేమస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చాలా మంది టాటాలు కూడా కొట్టించుకుంటారు ఫ్యాక్ట్ చెప్పాలంటే ప్రశాంత్.
ఇప్పుడు ఆ పైసలు గెలిస్తే వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళకి ఇస్తాడా అన్న, లేకపోతే పేదవాళ్ళకి ఇస్తాడా?
ఇప్పుడు ఆయన వాళ్ళ ఊర్లో ఉంటాడంటే ఫేమస్ కాలేడు కదన్న. అక్కడ ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిండు ఆయన. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుంటూ ఆయన ఎవరైతే సపోర్ట్ చేసిండో వాళ్ళకు స్టేట్ మొత్తంలో రెండు Telugu రాష్ట్రాల నుంచి సపోర్ట్తో వచ్చాడు. ఆయన ఎవరికైతే రియాలిటీగా నష్టపోతారో పంట చేతికి వచ్చి ఆర్థికంగా కానీ ప్రకృతి పరంగా నష్టపోయి వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అలాంటి వాళ్ళకి ఇస్తాడు. కానీ 2 ఎకరాలు ఉండి నష్టపోయిన వాళ్ళకి అట్లా ఇవ్వడం లేదు. ఆయన రియల్గా జెన్యున్గా చేతి పంటకు వచ్చి వర్షం పడి ఇట్లా నష్టపోయి తెచ్చిన అప్పులు తీర్చలేక చనిపోయిన వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇస్తున్నాడు చూడు. ఆ విషయంలో అయితే అబ్స్టిట్యూట్ చేయొచ్చు, అలాంటి వాళ్ళకి ఇస్తారు పల్లవి ప్రశాంత్. డబ్బులు అయితే వేస్ట్ ఖర్చు పెట్టారు.
అంటే సూసైడ్ చేసుకున్న వాళ్ళకి కూడా ఇస్తానన్నారు కదా.
అదే అదే సూసైడ్ అంటే అదే మందు తాగిన వాళ్ళకు.
ఇంకోటి మన పల్లవి ప్రశాంత్కు నాగార్జున సారు హెల్ప్ చేస్తున్నాడా లేకపోతే తొక్కేస్తున్నాడా?
మొన్నటి వరకు అయితే 2 డేస్ బ్యాక్ వరకు అయితే
తక్కువ తక్కువ చూపుతోటి చూస్తున్నాడా అని అంటున్నారు పల్లవి ప్రశాంత్. ఎందుకు రైతు బిడ్డ అనా?
ఇప్పుడు స్టార్స్ మధ్యలో కామన్ మ్యాన్ గెలుస్తున్నాడంటే జీర్ణించుకోలేరన్న స్టార్స్. కామన్ మ్యాన్ గెలిచిందంటే ఆల్మోస్ట్ బిగ్ బాస్ రేటింగ్ అనేది పెరిగిపోతుంది. అదొకటి ఆలోచించలేడు. సెలబ్రిటీల మధ్యలో ఈ కామన్ మ్యాన్ గెలిస్తే ఏందబ్బా అనేది ఇండస్ట్రీ పరంగా ఆలోచించాడు. బట్ బయట పరంగా ఆలోచిస్తే కామన్ మ్యాన్ గెలవడం వల్ల నాగార్జున గారికి కొన్ని వేల కోట్ల ప్రాపర్టీ ఉంది. ఆయనకి నెక్స్ట్ సీజన్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేస్తారు. ఇంకా బిగ్ బాస్ ఉన్నది India లో టాప్ ఫస్ట్లో ఉంటుంది రేటింగ్లో, ఇప్పుడు ఉన్నట్టే అప్పటికి కూడా ఉంటుంది కాబట్టి ఆలోచించాలి.
ఇది ప్లస్ బాస్, ఇది బిగ్ బాస్ గురించా? పొలిటికల్ కాదు కదా.
పొలిటికల్ కదా. ఇంకోటి చెప్తారా? ఇంకా చెప్తారా? పల్లవి ప్రశాంత్ ఆ?
సరే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, సరే అంటున్నాడు. ఇంకా చూడొచ్చు మీరు, ఇక్కడనైతే కుర్చీ తాతున్నాడు, లైవ్ లైవ్ కుర్చీ తాతున్నాడు చూడండి ఒకసారి.
వస్తుంది 1,00,000 రూపాయలు.
కుర్చీ తాతను చూడండి.
I'm the waste man.
అంతా చిల్ల చిల్ల మాట.
ఎందుకు నువ్వేమైనా నా చుట్టమా?
కుర్చీ తాతను చూడండి, ఇక్కడ పార్క్ దగ్గరనైతే ఉన్నాడు కుర్చీ తాత.
నాకేమైనా చుట్టమా?
లైక్ చేయండి ఫ్రెండ్స్.
లేకపోతే నేను నీకు ఏమైనా బంధువా?
పల్లవి ప్రశాంత్ కోసం అనే వచ్చిండు కుర్చీ తాత కూడా ఇక్కడ.
నెవర్. బాయ్. నన్ను ఎక్కువ హెరాస్మెంట్ చేయొద్దు బాబాయ్, నన్ను ఎక్కువ బాధ బాధ పెట్టద్దు.
ఆయన పల్లవి ప్రశాంత్ గురించి చెప్తాడట.
బాయ్. రైట్. బచ్చకు.
YouTube channel.
ఇంతమంది ఉన్నారు, నాకు కొంచెం తాగే అలవాటు. ఎవరైనా ఒక 100 రూపాయలు ఇవ్వలేరా? ఇవ్వరు. కెమెరాలు పట్టుకొని టీవీలు స్టార్ట్ చేసి మొబైల్ పట్టుకొని వస్తారు. పైసలు అడగంగానే పక్కకు పోతారు. ఎందుకు? 10-10 రూపాయలు ఇచ్చినా నాకు 100 రూపాయలు వస్తాయి, కానీ ఎవరు ఇవ్వరే. బాయ్. వెళ్ళండి బాబాయ్, ఆఫ్ చేయి.
సరేలే, ఓకేనా ఫ్రెండ్స్. అతను బాగా తాగడానికి అయితే చాలా బానిస అయిపోయిండు. ఆ తాగడం వల్ల ఇప్పుడు అందరిని అడుక్కుంటున్నాడు. ప్రతి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే ఆయన వీడియోసే ఉంటాయి. అలాంటిది ఇప్పుడు ఎలా అయిందో చూడండి ఒకసారి, మీరు చూసారు కదా, అందరిని అడుక్కుంటున్నాడు, పైసలు అడుక్కుంటున్నాడు. ఒక చూడొచ్చు మన కుర్చీ తాత అందరినీ మనీ అడుక్కుంటున్నాడు. ఒకప్పుడు చాలా కుర్చీ మడత పెడతానంటే చాలా ఫేమస్ అయిండు ఆయన. ఆయన ఇప్పుడు పైసలు అడుక్కునే స్టేజ్కి వచ్చాడు తాగడం వల్ల. ఓకే, ఆ టాపిక్ పక్క పెడితే మన పల్లవి ప్రశాంత్ గురించి అయితే మాట్లాడుతున్నాం కదా. ఇక్కడనైతే చూడొచ్చు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఇగో మళ్ళీ కుర్చీ తాత మన దగ్గరకు ఆ నుండి వెళ్తున్నాడు చూడండి. ఎవరు దిగట్లేదు అసలు అతన్ని. చూడండి, ఫోటో దిగుతుండు, సెల్ఫీ దిగుతుండు. సెల్ఫీ దిగటానికి కూడా పైసలు అడుగుతుండు. చూడొచ్చు మీరు. కుర్చీ తాత, కుర్చీ తాత,
ఏ ఛానల్?
Ram laxman entertainment. కుర్చీ తాతనైతే ఇక్కడనైతే ఎవరు దేకట్లేదు. ఎందుకని అంటే తాగి తాగి ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లేదు. అందుకే ఎవరు videos ఇట్లా ఏం తీయకండి అని చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇంకెవరినైనా అడిగి తెలుసుకుందాం పల్లవి ప్రశాంత్ గురించి, మరి వాళ్ళు ఏమంటారో ఒకసారి అయితే మనం తెలుసుకుని అయితే మీకైతే చూపిస్తాను. ఇంకెవరున్నారు ఒకసారి అయితే చూపిస్తాను. అన్న మళ్ళీ మాట్లాడు.
వేరు.
సార్ అందరు మాట కొద్దిగా హిందీలో మాట్లాడు. బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్ విన్ అవుతా ఓకే.
ఇగో మన డయట్ ఫ్యాన్ అయితే ఉన్నాడు, పల్లవి ప్రశాంత్ డయట్ ఫ్యాన్. కప్పు తీసుకొని వచ్చిండు అన్న, కప్పు తీసుకొని వచ్చిండు. పల్లవి ప్రశాంతే కన్ఫర్మ్ గెలుస్తాడని కప్పు తీసుకొని వచ్చిండు.
జై జవాన్,
ఒకసారి మీరైతే చూడొచ్చు,
जय जवान जय किसान,
జై జవాన్, జై జవాన్.
మీరైతే చూడొచ్చు. నేను అయితే ఫోన్ తిప్పుతున్నాను ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూడండి. ఇగో హాయ్ అన్న,
जय రైతు బిడ్డ.
ఆయన హాయ్
ఇది పట్టుకోరా ఎవరన్నా. ఎవరికన్నా అది కప్పు తీసుకొని వచ్చారు.
అన్న. రేపు పల్లవి ప్రశాంత్ గెలబోతున్నాడు. సో ఆ సందర్భంలో మా ఫ్యాన్స్ అందరికీ ఒక ఖుషి నింపడానికి కోసం, ఎంజాయ్మెంట్ నింపడానికి కోసం మేము ముందుగానే డిసైడ్ అయ్యాము. సో మాకు చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళు పల్లవి ప్రశాంత్ విన్ అయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మేము ముందుగానే తెచ్చాము. ఈ పల్లవి ప్రశాంత్ ఇదే కప్పు రేపు పల్లవి ప్రశాంత్ చేతిలో ఉంటుంది. పల్లవి ప్రశాంత్ అన్న రేపు కప్పు కొట్టబోతున్నాడు, పల్లవి ప్రశాంత్ విన్ కాబోతున్నాడు. దయచేసి మీ మిత్రులారా, మీరు ఏం ఆధారపడకండి, మీరు వేసిన ఓట్లు ఎక్కడ వేస్ట్ కావు. రేపు పల్లవి ప్రశాంత్ విన్ కాబోతున్నాడు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. मेरे भैया संगारेड्डी से आया तो
పల్లవి ప్రశాంత్ కోసం ఆ బోరా బండా సే ఆగే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్, డయాట్ ఫ్యాన్.
बोलो बोलो.
బాత్ కరో, బాత్ కరో,
तो हेलो पकड़ो।
ఏ గుంజుకొచ్చిరా, గుంజుకొచ్చిరా అన్నా?
तो इस बार
బాత్ కరో.
तो ये सीजन 7 के वास्ते उल्टा सीधा कैसे भैया हमारे ट्रॉफी ला चुके हैं। Winning prize Pallavi Prashanth, Bigg Boss 7 winner. तो इस बार का कंफर्म विनर हमारे पल्लवी प्रशांत सर ही है, क्योंकि सपोर्टिंग इस तरह से होगी तो पल्लवी प्रशांत ही जीतेंगे, क्योंकि इसमें बहुत से लोग थे हमारे अमरदीप सर, शिवाजी, यावर, लेकिन जो रैतु बिड्डा जो कहा जा रहा है, हकीकत की बात यही है, क्योंकि यहाँ पे हर जगह हरियाली ही हरियाली है।
అందరు పిల్లలు వచ్చి ఇక్కడికి, చూడొచ్చు మీరు.
लॉकडाउन में कहाँ से खाए थे तुम लोग? लॉकडाउन कोविड-19 की तरफ कौन साथ दिया? बिल्डर साथ दिया, मॉडल साथ दिया, या फैशनरी वाले साथ दिए? रैतु बिड्डा ही तो साथ दिया ना तुम लोग का, रैतु बिड्डा ही साथ दिया। तो हर वक्त हमको खाना, अनाज वगैरह ही का हम लोग इस्तेमाल करते रहे हमेशा, क्योंकि रेवंत हमारे पल्लवी प्रशांत सर इस बार बिग बॉस 7 में जो आकर धूम मचा दी है आपने, तो कंफर्म वही आएगा इस बार, कंफर्म वही जीतेगा।
పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ వీళ్ళు ఇక్కడికైతే వచ్చి చూస్తున్నారు చూడండి.
तो हमारे अन्ना जो है इनके लिए जीतने से पहले ही, टाइटल से पहले ही ट्रॉफी ला चुके हैं। तो रनिंग में जो है हमारे साथ यावर और अमरदीप, शिवाजी,
ఇది డైలాగ్ చెప్పి ఒకటి
చూతాను.
और चूतिया है बोलने की बात थोड़ी है, तो अपन गाली तो किसी को नहीं देते, किसी को बुरा बोलना अपना काम नहीं है।
మనోడు మాట్లాడమని.
तो सही तो ग्रेट ग्रेट रास्ते पे जो जा रहा है पल्लवी प्रशांत ही है, क्योंकि
పల్లవి ప్రశాంత్ డయాడ్ ఫ్యాన్స్ వీళ్ళు లాస్ట్ డే అని అందరు వచ్చారు ఇక్కడికి. నువ్వు మాట్లాడు, మాట్లాడు,
సో చూసాను మిత్రులారా, చిన్న నుంచి చిన్న చిన్న పిల్లలు కూడా ఈ ట్రోఫీ పట్టుకొని పల్లవి ప్రశాంత్ గెలవాలని కోరుకుంటారు.
जय जवान जय किसान।
సో చిన్న పిల్లలు కూడా వీళ్ళు కలగంటారు పల్లవి ప్రశాంత్ గెలవాలని. సో మీ వీళ్ళు అందరు ఆశ, వీళ్ళు చాలా మంది బిగ్ బాస్ చూస్తారు. సో వీళ్ళు పల్లవి ప్రశాంత్ పట్టుకొని చేతి పైకి లేపండి.
పట్టుకోండి.
సో పల్లవి ప్రశాంత్ విన్ కావాలని వీళ్ళందరూ కలగంటారు.
జై పల్లవి ప్రశాంత్.
जय पल्लवी प्रशांत।
జై పల్లవి ప్రశాంత్.
చూసారా మిత్రులారా, చాలా మంది.
జై జవాన్ జై కిసాన్.
Okay okay okay. So చూసారా మిత్రులారా, చిన్న నుంచి చిన్న, ముసలి నుంచి ముసలి వాళ్ళ పిల్లల దాకా చాలా మంది పల్లవి ప్రశాంత్ గెలవాలని కోరుకుంటారు. సో చిన్న చిన్న పిల్లలు కూడా పల్లవి ప్రశాంత్ అన్న మా గుండె మా ధైర్యం అంటారు. సో వీళ్ళ సంతోషం కోరకన్నా, వీళ్ళ నమ్మకాని కోసమైనా దయచేసి ఇదే కప్పు రేపు పల్లవి ప్రశాంత్ చేతులు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దయచేసి మిత్రులారా, మీరు అందరూ మీ వేసిన ఓట్లు వృధా కావు. ఈ చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళు నిజంగా పల్లవి ప్రశాంత్ అన్ననే మా ధైర్యం అని వాళ్ళు చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. ప్రతి దగ్గర కూడా పల్లవి ప్రశాంత్ అన్న కేవలం మీరు చూడండి, రేపు యూసుఫ్గూడలో ఒకటి జరగబోతుంది. జై జవాన్ జై కిసాన్ అని ఒక నినాదం నేను వినబడుతుంది ప్రతి ఒక్క గుండెల్లో. పల్లవి ప్రశాంత్ గెలవబోతున్నాడు, పల్లవి ప్రశాంత్ నినాదమే రేపు మొత్తం యూసుఫ్గూడ దద్దరిల్లిపోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much.
సరే నువ్వు మాట్లాడు. ఇది చూసారు కదా మీరు, ఒకసారి అయితే చూడొచ్చు, మీకైతే చూపిస్తాను. కప్పు అన్న కప్పు తీసుకొని వచ్చిండు పల్లవి ప్రశాంత్ కోసం. చూడొచ్చు, అన్ననైతే చాలా డయట్ ఫ్యాన్ పల్లవి ప్రశాంత్కు. పాదయాత్ర చేసిండు, పాలాభిషేకం కూడా చేసిండు పల్లవి అన్నకు.
పాలాభిషేకం.
చాలా డయట్ ఫ్యాన్ అన్నట్టు. ఇవి ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ చాలా మంది యూట్యూబర్స్ అయితే ఈ అన్న videos చాలా మంది తీసుకున్నాడు. ఈ రోజుతోటి లాస్ట్ కదా, రేపైతే ఇక టైటిల్ ఎవరు గెలుచుకుంటారో మనకు తెలుస్తుంది. అందరూ అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి అయితే వెళ్తారు, ఇక్కడికైతే ఎవరు రారు. అందుకని వేరే డిఫరెంట్గా ఉండాలని అన్న కాన్సెప్ట్ తోటి ఆ టైటిల్ అయితే తీసుకొని వచ్చిండు. చూడండి అన్న, మీరు మొన్న చేసినప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ ఎలా వచ్చిందన్న? అందరు ఏమన్నారన్న?
సో మేము ఇక్కడ నుంచి పాదయాత్ర చేసాం కదా, ఇక్కడైతే పెడతాము.
నేను పెడతా. ఒక్క నిమిషం లైన్,
చెప్పు చెప్పు.
ఒక్క నిమిషం నేను పెడతాను. బాత్ కరో.
కరెక్ట్ అయినా ఇదే కష్టంగా గడ్డ నుంచి మేము పాదయాత్ర చేసాం. ఎందుకంటే మాకు ఓటింగ్లో తారుమారు అనేది కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో తను ఓడిపోతారనే భయంతో మేము చూసాము. ఓటింగ్లో తను ఫస్ట్ ప్లేస్ ఉన్న పల్లవి ప్రశాంత్ సడన్గా సెకండ్ ప్లేస్ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయాడు. సో చాలా మాకు బాధ అనిపించి మేము అక్కడ ఇక్కడనే మేము డిసైడ్ అయ్యాం. చాలా మంది యూత్ డిస్కస్ చేసి ఎట్లా చేద్దాం పల్లవి ప్రశాంత్ ఎట్లా గెలిపిద్దామని చాలా మంది ఊళ్ళో నుంచి చాలా మంది బండి వేసుకుని బైక్ యాత్ర స్టార్ట్ చేస్తారు, చాలా మంది పాదయాత్ర స్టార్ట్ చేస్తారు. అట్ the same time నేను కూడా ఇదే గడ్డ నుంచి, కృష్ణ గారు గడ్డ నుంచి నేను అన్నపూర్ణ స్టూడియో వరకు పాదయాత్ర చేస్తాను. చాలా చాలా కొత్త కొత్త అనుభూతులు నాకు ఎదురయ్యాయి. చాలా మంది చిన్న చిన్న పిల్లలు, ఇలాంటి పిల్లలు కూడా పల్లవి ప్రశాంత్ ఫోటో వేసి అన్న ఆయన మా ఇంట్లో ఒక సభ్యులు అంటాడు. సో తను ప్రతి మా మమ్మీ వాళ్ళు పల్లవి ప్రశాంత్ చూస్తారు, పల్లవి ప్రశాంత్ గెలవాలని మా మమ్మీ వాళ్ళు కోరుకుంటారు అని చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు వచ్చి చాలా స్టూడెంట్స్ ఏం చెప్పారంటే, మేము కాలేజీకి వెళ్ళిన తర్వాత కూడా మా ఓట్లు నేను ఒక్కనే కాకుండా 10 మందితో మేము పల్లవి ప్రశాంత్ ఓటు వేపిస్తామని చెప్తున్నారు. ఆ స్టూడెంట్స్ వాళ్ళు చాలా మంది కూడా కూరగాయలు వండుకున్న, పాలు అమ్ముకునే వాళ్ళు, పూలు అమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఫోటో ఇచ్చి పల్లవి ప్రశాంత్ గెలవాలి, మన బిడ్డ, మన భరోసా, మన సామాన్యుడు, మన కింద నుంచి వచ్చిన బిడ్డ, ఎవరినోనికి కప్పులు ఇవ్వడం కన్నా కూడా ఉన్నవాడికి ఇవ్వడం కన్నా కూడా లేనివాడికి ఇవ్వడం చాలా బెటర్ అని చాలా మంది పల్లవి ప్రశాంత్కి కోరుకున్నారు. నేను వెళ్తుంటాను, చాలా మంది స్విగ్గీ డెలివరీ బాయ్, అన్న పిజ్జా డెలివరీ బాయ్ ఆ బండి ఆపి మరి అన్న పల్లవి ప్రశాంత్ అన్న తను ఒక సామాన్యుడు, తన కప్పు గెలిచిన తర్వాత డబ్బులు ప్రజలకు ఇస్తా ఉంటున్నాడు, అట్లాంటి వ్యక్తి వస్తే బాగుంటే మరో హార్ట్ స్థాయి ఇలా ఉంటున్నా అంటాడు, అట్లాంటి వ్యక్తి బాగుంటుంది స్విగ్గీ డెలివరీ బాయ్లు కూడా నా దగ్గరకు వచ్చి ఫోటో తీసుకుని పల్లవి ప్రశాంత్ గెలుస్తాడు, నువ్వేం భయపడకు, ఇంటికి వెళ్ళి గుండె మీద చేతేసుకుని పడుకో అని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఈవెన్ పోలీసు వాళ్ళు కూడా చాలా గవర్నమెంట్ జాబర్స్ కూడా మీరు ఏం భయపడకండి పల్లవి ప్రశాంత్ గెలుస్తాను. సో వాళ్ళ నమ్మకానికైనా నేను బిగ్ బాస్ రిక్వెస్ట్ చాలా మంది మీరు ఈ రోజు పల్లవి ప్రశాంత్ కప్పిస్తే మాత్రం మీరు నిజంగా ఒక మంచి దేవులాగా ఉండిపోతారు. పల్లవి ప్రశాంత్ ఒక కొత్త జీవితాన్ని సార్ ఏం చెప్తున్నా, చాలా మంది అన్న బీటెక్ ఎంటెక్ డిగ్రీలు చేసిన వాళ్ళు వాళ్ళ జీవితాలు ఏం చేయక ఇంట్లో కామన్ కూర్చుంటారు. వాళ్ళకి పల్లవి ప్రశాంత్ అంటే ఒక ఇన్స్పిరేషన్ అనమాట. అరే ఒక కామన్ వ్యక్తి ఉన్నవాడు
ఇన్స్పిరేషన్.
లైక్ కొట్టండి, లైక్.
కూడా కామన్ వ్యక్తి ఉన్నవాడు బిగ్ బాస్కి వెళ్ళిండు, బీటెక్ ఎంటెక్ చేస్తే మనం ఎందుకు కష్టపడతాం విషయాన్ని ఒక ఇన్స్పిరేషన్ గా స్టార్ట్ అవుతుంది అనమాట. సో నిజంగా నిన్న బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసిన చాలా హ్యాపీగా అనిపించింది. 100% పల్లవి ప్రశాంత్ గెలిపించా కోరుతున్నా. రేపు ఒక నేను మీకు ఆన్ రికార్డ్ చెప్తాను, మీరు రికార్డ్ చేసుకొని కావాలంటే రేపు పల్లవి ప్రశాంత్ ఇదే కప్పుతో బయటకు రాబోతున్నాడు. చాలా మంది అమ్మాయిలు ఊరు నుంచి వస్తున్నారు హారతి తీయడానికి, చాలా మంది రైతన్నలు ఎడ్ల బండ్లు వేసుకుని రాబోతున్నారు. రేపు యూసుఫ్ కూడా మొత్తం ఒకటే నినాదం, జై జవాన్ జై కిసాన్, పల్లవి ప్రశాంత్ గెలబోతున్నాడు.
జై కిసాన్.
ఈరోజు పల్లవి ప్రశాంత్ గెలిస్తే జస్ట్ ఒక కామన్ మ్యాన్ గెలిచినట్టు కాదు, ఓవరాల్ మన ఓవరాల్ India గెలిచినట్టు, లైక్ సామాన్యులు గెలిచినట్టు, ఒక రైతు బిడ్డ గెలిచినట్టు, ఒక మన యూత్ గెలిచినట్లు నిజంగా తన జిల్లా మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు జరగబోయేదే దయచేసి మీరు ఆన్ రికార్డ్ చేసుకోండి. రేపు నేను రాసి పెట్టుకోండి. నా పేరు పవన్ కుమార్. రేపు పల్లవి ప్రశాంత్ గెలబోతున్నాడు, యూసుఫ్ కూడా రచ్చ రచ్చ చేయబోతున్నాం.
ఇంకోటి అన్న, ఓకే, ఇప్పుడు మీరు పల్లవి ప్రశాంత్ డయట్ ఫ్యాన్ కాబట్టి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను నేను.
ఓకే డన్, అడగండి.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్కును అమర్దీప్కు ఇద్దరికి ఫైర్ ఉందన్న.
అవును
అమర్దీప్ వల్లనే పల్లవి ప్రశాంత్ లేచాడని అంటున్నారు అన్న. అంటే హై అయిపోయాడు అని అంటున్నారు. దానికి మీరు ఏమంటారు?
అన్న విషయం చెప్తాను. మీరు అసలు పల్లవి ప్రశాంత్ అమర్దీప్ కంపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్,
పల్లవి ప్రశాంత్ ఒక కామన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాడు. మన అమర్దీప్ అనేవాడు తన ఫ్రెండ్ ఆల్రెడీ మానస్ ఉన్నాడు, తన ఆల్రెడీ బిగ్ బాస్లో తన ఒక టాప్ వరకు ఉన్నాడు. సో తనకు మానస్ సపోర్ట్ ఉంది, తన మన స్టార్ మా యాక్టర్, తన మంచి సీరియల్ యాక్టర్, తనకు అన్ని తెలుసు, ఎక్కడ లోతులు ఎక్కడ బొక్కలు ఉంటాయి ఏదైనా అన్ని ప్రీ ప్లానింగ్ తెలుసు తనకు. మన ఎవరికి అమర్దీప్కి. సో అమర్దీప్కి పల్లవి ప్రశాంత్ పోలికం లేదు.
ఉమ్, ఉమ్,
అమర్దీప్ జస్ట్ ఒక కళగా అన్నాడు ఎవరు మన పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ రావాలని. ఎన్నో కష్టపడ్డాడు, ఎన్నో విమర్శలు, చాలా మంది నువ్వు వీక్ ఎవరా, నువ్వు బోల్ ఎవరా, నువ్వు అంత సీన్ ఎవరా ఇంకా అన్న కూడా లేదు లేదు నేను చేసి చూపిస్తాను ఉద్దేశం చేశాడు. బిగ్ బాస్ ఎంట్రీ అయ్యాడు. ఎంట్రీ అయిన తర్వాత తన గేమ్ స్టార్ట్ తీసుకొచ్చి something different. So Bigg Boss starting వచ్చిన ఫస్ట్ వీక్ రతిక్తో లవ్లో ఉన్నాడు, అదొక టాస్క్ అని చెప్పుకోవచ్చు.
um, ఉమ్, um,
So first 2-3 weeks వరకు బిగ్ అమర్దీప్ ఎవడెవరు తెలియదు మనకు. 3 వీక్స్ వరకు అమర్దీప్ చాలా నాగార్జున చెప్పాడు అమర్దీప్ గేమ్ ఆడు గేమ్ ఆడు, ఒక్కసారి కూడా నోరిపి మాట్లాడే అమర్దీప్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు ఆ రకంగా వదిలేస్తే గేమ్ టాస్క్ చూసుకో. స్టార్టింగ్ సో ఇలాంటి ఒక బాడీ బిల్డింగ్ ఇప్పుడు నేను కొట్టగలుగుతానా?
ఒకసారి మనోడు
కొట్టలేను. కానీ ఒక బాడీ ఇట్లాంటి వ్యక్తిని కూడా హ్యాండిల్ చేయగలిగిన పల్లవి ప్రశాంత్ ఆ రకంగా సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఇసుక టాస్క్లో కానీ లైక్ ఎవిక్షన్ ఫస్ట్ కానీ ఫస్ట్ బిగ్ బాస్ అంటే ఫస్ట్ బిగ్ బాస్ క్యాప్టెన్ తను. సో నిజంగా తన గేమ్ స్టార్ట్ చూడండి.
ఉమ్,
అమర్దీప్ ఎక్కడ కెప్టెన్ అయినా ఎప్పుడన్నా మీరు చూడండి, రతికను ఎల్లండి పదంతో వాడాడు. మొన్న ఏంది పూతరేకుల విషయంలో పూతరేకులు మన ఇస్తే పాప పూతరేకులు ఇస్తే పల్లవి ప్రశాంత్ వచ్చే పూతరేకులు దాచిపెట్టుకొని తను అట్లా ఏ నిజాయితీ ఉన్నా మళ్ళీ ప్రియాంక పోయి పూతరేకులు నేను తీసుకున్నాను, పల్లవి ప్రశాంత్ అడిగితేనేమో నాకు రాలేమని చెప్పుడు.
ఉమ్. దాచిపెట్టుకొని లేవని అన్నాడు.
సో అలాంటి కన్నింగ్ ఉన్న వాళ్ళని బిగ్ బాస్ ఇస్తే ఏం ఇన్స్పిరేషన్ ఉంటుంది అన్న. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అన్నవాడు ఇన్స్పిరేషన్, ఒక మోడల్ ఇప్పుడు తను నిజంగా తనకి ఇస్తే ఒక నిజాయితీ బయటకు వస్తారు. ఎంతో మంది యువకులు బయటకు వస్తారు. లైక్ మొన్న బర్రెలక్క వచ్చింది. సో చాలా మంది ఇప్పుడు ఆ రకంగా కూడా యూత్ రావాలనుకుంటారు. ఒక ఇన్స్పిరేషన్ స్టార్ట్ కావాలన్నా మంచిగా చెడు ఒక ఇన్స్పిరేషన్ రావాలి, ఒక మార్పు రావాలి ప్రజలలో. ఈ మార్పు పల్లవి ప్రశాంత్ గారు వచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పల్లవి ప్రశాంత్ అన్న వాడు ఒక కామన్ మ్యాన్ కాదు, 100% ఒక చరిత్ర తిరిగి రాయబోతున్నాడు. మొన్న కిరణ్ ఒక మాట చెప్పాడు, తను నువ్వు రైతు బిడ్డ అని చెప్పుకోకు, నువ్వు భూమి బిడ్డ అని చెప్పాడు, రైతు బిగ్ బాస్ బిడ్డ అన్నాడు. సో బిగ్ బాస్ తర్వాత మరో బిడ్డ ఎవరంటే పల్లవి ప్రశాంత్. చాలా మంది బిగ్ బాస్ నేరడానికి వస్తారు కానీ చాలా మంది బిగ్ బాస్కి వచ్చారు పోయారు కానీ.
నేనైతే పోలీసు వాళ్ళు అయితే వచ్చిళ్ళు, అందుకు తీసేస్తున్నాం మేమైతే లైవ్.